ప్రణామం అంటున్నాడు. అంటే పూర్తిగా మనము అమ్మా నీ ఎదురుగా నేను సాష్టాంగ దండ ప్రణామం చేస్తానే, ఆ ప్రణామం ఉందే అది నాకేమిస్తుంది అంటే సర్వజ్ఞతాం, నాకు సర్వజ్ఞత్వాన్ని ఇస్తుంది. అంటే అన్నింటినీ తెలుసుకునే శక్తినిస్తుంది. అదేమిటండి సర్వజ్ఞుడు అంటే పరమాత్మ ఒక్కడే కదా, సర్వజ్ఞుడు సర్వవ్యాపి సర్వశక్తి సంపన్నుడు ఆయనే కదా, మరి ఎట్లా అంటే అవును ఆయనతో సమానంగా నాకు కూడా అటువంటి శక్తిని ఇస్తుంది, అన్ని విషయాలు తెలుసుకునేటువంటి శక్తిని ఇస్తుంది. ఆవిడికి అంత గొప్పతనం ఉంది. ఆవిడకి వాత్సల్యం కలిగితే, ఆవిడికి ప్రేమ కలిగితే ఏదైనా ఇస్తుంది ఆవిడ. కాబట్టి నువ్వు సర్వజ్ఞత్వాన్ని ఇస్తావు నా యొక్క ప్రణామం చూసి నీకు వాత్సల్యం కలిగితే. సదసి వాక్పటుతాం ప్రసూతే, సభలో వాక్చాతుర్యాన్ని ఇస్తావు నువ్వు, సభలో చక్కగా మాట్లాడే శక్తిని ఇస్తావు. మాట్లాడే శక్తి ఎలా వస్తుంది? అమ్మ అనుగ్రహం వల్లనే వస్తుంది. అందుకనే మన లలితా సహస్రనామంలో వాగ్వాదిని అని ఉంది. వాగ్వాదిని అంటే ఏమిటి? వాక్కుని పలికింపజేసేది అని. పలికింపజేయటము అంటే ప్రతివాడిలోనూ భావం ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే అగ్నిర్భూత్వా ముఖం ప్రావిశతు అని మనకి వేదం చెబుతోంది. అంటే ప్రతి జీవుల్లో ప్రతి మానవుడిలోనూ ఒక భావం ఉంటుంది, అది బయలుదేరుతుంది. ఎక్కడి నుంచి అంటే మూలాధారం నుంచి బయలుదేరుతుంది భావం. ప్రతివాడు భావిస్తాడు, అది మెల్లగా ప్రయాణం చేస్తుంది, అలా అన్ని చక్రాలను తాకుతూ వస్తుంది. వచ్చిన తరువాత కంఠం దగ్గరికి వచ్చేటప్పటికి ఆగిపోతుంది. మరి అందరూ చెప్పలేరు కదా, చాలామంది చెప్పగలుగుతున్నారు, కొంతమంది చెప్పలేకపోతున్నారు, కొంతమంది చెప్పగలుగుతున్నారు. ఎందుకని అంటే కారణం అంటే అది భగవత్ ప్రేరణ కావాలి. అది ముఖం ప్రావిశతు, అది ముఖంలోకి వస్తుంది. ముఖంలోకి వచ్చిన తర్వాత ఇంకా రకరకాలుగా అది పరిణామం చెందుతుంది అన్నమాట. దంతాలతో పలికేవి దంత్యాలు, ఇట్లా మనకి అలా ఒక భావము జీవుడి నుంచి బయటికి రావటానికి అమ్మవారి అనుగ్రహం కావాలి. ఆ అనుగ్రహం ఉంటే కొంతమంది మధురాతి మధురంగా మాట్లాడగలుగుతారు, కొంతమంది కఠినంగా వాక్కు వస్తూ ఉంటుంది. ఇవన్నీ దేనివల్ల అంటే ఆవిడ అనుగ్రహం వల్ల. అందుకే వాగ్వాదిన్యై నమః. అసలు మనకు మాటలు రావాలి అంటేనే అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి, అందుకే వాగ్వాదిని. అది అంటే మనకి వాక్శక్తిని ఇచ్చే ఆవిడే. అందుకని సదస్సి వాక్పట్టుతాం, సభలో అద్భుతంగా మాట్లాడాలి అంటే ఆవిడ అనుగ్రహం కావాలి. అమ్మా నీకు నమస్కరిస్తే చాలు, నాకు ఇవన్నీ ఇస్తావు. ఇంతటితో ఆగవు నువ్వు. నేను చేసేటువంటి ప్రణామములు, నేను చేసేటువంటి సేవ వల్ల, నేను నిన్ను అర్చించే పద్ధతి వల్ల కించ స్ఫురన్ముకుటముజ్వలమాతపత్రం ద్వే చామరే చ మహతీం వసుధాం దదాతి. అంతేకాకుండా ముకుటం కిరీటం, రాజముకుటం, ఉజ్వలం ఆతపత్రం ప్రకాశించేటువంటి ఆతపత్రం గొడుగు, తెల్లని గొడుగు, ద్వే చామరే అటు ఇటు చామరాలు పట్టుకోవటం, మహతీం వసుధాం దదాతి. ఇవన్నీ ఎక్కడుంటాయి? రాజులకు ఉంటాయి. రాజలాంఛనాలు అంటాం మనం వీటిని, రాజులకు ఉంటాయి. కాబట్టి నీ అనుగ్రహం ఉంటే, నిన్ను నమస్కరిస్తూ ఉంటే ఏమిస్తావు అంటే నాకు రాజముకుటాన్ని ఇస్తావు. అలాగే ఒక తెల్లని ఆతపత్రం గొడుగు పట్టుకుంటాడు వాడు వచ్చి, రాజలాంఛనం అనమాట. మనకు వద్దన్నా కూడా వాడు వినరు, తప్పదు. ఇప్పుడు రాష్ట్రపతి గారు బయలుదేరుతున్నారు, ఆయన చాలా సింపుల్గానే ఉంటాడు. కానీ మా నాకు ఈ రక్షణ వద్దయ్యా అంటే వింటారా? వినరు. సెక్యూరిటీ ఆఫీసర్ ఏమంటాడు? అయ్యా మేము మీకు ఇవన్నీ చేయకపోతే మా ఉద్యోగాలు ఊడిపోతాయి, కాబట్టి మీరు తప్పదు మా కోసం భరించమంటారు. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఒకసారి ఇట్లాగే నాకు వద్దన్నా వినలా, ఆయనకి కావలసిన సెక్యూరిటీ ఏదో ఏర్పరచవలసిందే. ఇక రాష్ట్రపతి పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఆయన ఇష్టం రోడ్ల మీద తిరగచ్చు, ఎవడు కాదండి. రాజలాంఛనాలు. ఈ రాజలాంఛనాలు ఎటువంటి ధర్మమూర్తి అయినటువంటి రాజుకైనా తప్పదు, అది వాళ్ళకి దాని మీద ఆసక్తి ఉన్నా లేకపోయినా జరుగుతాయి. నాకు అటువంటి రాజలాంఛనాలతో కలిగిన మహతీం వసుధాం దదాతి, అనంతమైనటువంటి వసుధాం అంటే భూమిని, అంటే ఈ భూమండల పరిపాలనా సామర్థ్యాన్ని, భాగ్యాన్ని ఇస్తుంది ఆ ప్రణామం. కాబట్టి జగన్మాత అనుగ్రహం ఎంత గొప్పది అంటే అది మహత్తరమైనదనమాట.